Good morning, praise the Lord. Greetings to you all in the matchless name of our Lord Jesus Christ. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మీ అందరికీ యేసు క్రీస్తు వారి మధురమైనటువంటి నామములో వందనాలు. మీరందరూ బాగున్నారు కదా? Hope all of you are keeping very well. This channel or this video is English and Telugu. Some of you may understand Telugu, may not understand, some of you may not understand English, but English and Telugu I will be just sharing shortly. My dear children of God, when we pray to God, God listens to our prayers. మనము ప్రార్థించగా దేవుడు మన ప్రార్థనని ఆలకిస్తాడు. దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నది కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 27వ కీర్తన 7వ వచనములో, Psalm in 27 7th verse says like this: Hear my voice when I call, O Lord, be merciful to me and answer me. కీర్తనల గ్రంథం 27:7లో, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించున్నప్పుడు నా మనవి ఆలకింపుము అని చెప్తూ ఉన్నదే. Here it says, hear my voice. When we pray to God, we want the Lord to hear our prayers. So in the same way, Psalmist says, when I pray, Lord, be merciful to me and answer me. Many prayers we pray, we may not get answers. It may delay. God may say no, God may say wait. అనేక సార్లు మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఆగుము, ఇస్తాను, లేదు, లేకపోతే ఉండుము అని చెప్పి దేవుడు మనకి చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనము దేవునికి ప్రార్థించగా దేవుడు మనకి ఉత్తరం ఇవ్వాలని చెప్పి, మన ప్రార్థన దేవుడు ఆలకించాలని చెప్పి ఆశపడుతూ ఉంటాం. We know about a king Hezekiah. You all know about Hezekiah. మీ అందరికీ Hezekiah ప్రవాది గురించి, అంటే రాజు గురించి మీకు బాగా తెలుసు. మనము రెండవ రాజుల గ్రంథము 20 అధ్యాయంలో మనం ఈ విధముగా మనం చదువుకుంటుంటాము. 20 రాజు ఒక రాజుల గ్రంథములో ఆ దినములో Hezekiah మరణకరమైనటువంటి యొక్క రోగములో ఆయన పడి ఉండగా ఆమోజు కుమారుడు లేకపోతే ప్రవక్త అయినటువంటి యెషయా అతని ఎదుకి వచ్చి, నువ్వు మరణించబోచున్నావు, నువ్వు బ్రతుకు విధముగా లేకపోతే నువ్వు నీ ఇల్లు చక్క పెట్టుకునుము అని యెహోవా సెలవిచ్చున్నాడు అని చెప్పగా, so we see in 2 Kings 20 chapter 20 and 1 verse, in those days Hezekiah became ill. He is a king, was at the point of death. So prophet Isaiah came to him and says, this is what the Lord says, put your house in order because you are going to die, you will not recover. The word you will not recover అని అంటే, you will not recover అని చెప్తా అంటే నువ్వు బ్రతకవు.
నువ్వు బ్రతకవు అని చెప్పి అక్కడ మనము వాక్యముని మనము చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, నువ్వు బ్రతకవు, you will not recover అనగానే ఆయన ఒక బాధ ఎంతగా ఉంటుంది. When this happens, it will be very difficult to digest. Doctors say no hope, we cannot do anything, మేమేం చేయగలము, మేమేం చేయలేము అని డాక్టర్లు చెప్పినప్పుడు మనకు చాలా బాధగా ఉంటుంది ప్రియమైన వాళ్ళరా. But when we look to God, God will give us hope. What King Hezekiah did, రెండవ రాజుల గ్రంథం 20 అధ్యాయం 2వ వచనములో, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొనెను. మొదటి కార్యం ఆయన చేసింది, ఆయన ముఖము గోడ తట్టు తిప్పిన. The first thing what Hezekiah did, Hezekiah turned his face to the wall and prayed to the Lord. So this is what happens when we pray to God. First thing he has done, Hezekiah done, the first thing what he has done is he turned his face to the wall and he started praying to God. ఆయన తన ముఖముని గోడ తట్టు త్రిప్పుకొని ప్రార్థన చేసేదానికి ప్రారంభించెను అని దేవుని వాక్యము సెలవిస్తున్నది. రెండవ కార్యము అక్కడ మనము చూసేది, the second thing that we see in the life of Hezekiah is that remember, O Lord, how I have walked before you faithfully and with wholehearted devotion and have done what is good in your eyes. And Hezekiah wept and wept bitterly. ఒక వాక్యం సెలవిచ్చేది ఏమిటంటే, యెహోవా యథార్థ హృదయుడైన సత్యముతో నీ సన్నిధిలో నేనుండుట్టు నడుచుకొంటిని, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుము. Hezekiah కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. దేవునికి తెలియజేస్తున్నాడు. He's just reminding God, Lord, నేను how I have been, how I have lived. So in the same way, if we have done something only we can tell. మంచిది మనం చేసి ఉంటే తానే ప్రభువా నేను ఎంత కార్యాలు చేశాను చూడు అని చెప్పగలము. మనం ఊరికనే చెప్పలేము కదా. Hezekiah ఒక ప్రవక్త, King Hezekiah says, Lord, just remember what I have done. And he wept bitterly. ఆయన బహుగా కన్నీళ్లు విడిచి ప్రార్థించెను అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు ప్రియమైన వాళ్ళారా, my dear beloved children of God, how we are. No, in Psalmist says, Lord, have mercy on me.
And listen to my prayer, he says. Here King Hezekiah, he practically does what the psalmist says. He has already done. He has already done. He came to God. When he heard the news, he just started praying. He started conveying to God, started reminding God. He started remaining in the presence of the Lord. ఎప్పుడైతే తనకు ఇలాంటి పరిస్థితి వచ్చినో అక్కడే ఆయన దేవుని ఆలయంలో, దేవుని సన్నిధానంలో నిలబడి అక్కడే ఆయన ప్రార్థించడానికి ప్రారంభించెను. మీరును నేనును మన జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు, when we face this kind of problems, no emergencies and literally ill situations, we have to look to God. దేవుని వైపు మనము మన తలల్ని ఎత్తి, ప్రభువా నా ప్రార్థనని ఆలకించుము, నన్ను కరుణించుము అని ప్రార్థించగా మన ప్రభు, మన దేవుడు మన ప్రార్థనని ఆలకిస్తున్నాడు. When we are in emergency, when we are in critical conditions, when we have no other way, we can look to God and say, Lord, have mercy on me. Lord, help me. Please help me. The Lord is good and He is going to help you. May the Lord bless you and help you. Let us pray. Dear Heavenly Father, we thank you and praise you. ప్రభువా, మా దేవా, మీకు వందనములు. మీరు చేసిన ఉపకారములకి వందనములు ప్రభువా. ఈరోజు మరొక రోజు Hezekiah ఒక రాజు ఏ విధముగా ప్రార్థించునో ఆ విధముగా మేము కూడా మీ యొద్దకు వచ్చి మీకు జ్ఞాపకము చేసి ప్రార్థించి కన్నీళ్లు విడిచిన ఎడల మీరు కరుణించి మా ప్రార్థనని ఆలకిస్తారని చెప్పి మేము నమ్ముచున్నాం. Dear Lord, we know that, Lord, when we come to you and pray and remind you and be in your presence, you are going to listen to our prayers. Thank you those who have watched this video. ఈరోజు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, మీ కృప ద్వారా వాళ్ళని నడపండి అని నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. You are good God. You are going to surely help each one of us, Lord. ప్రతి ఒక్కరు ఎవరైతే వచ్చి ప్రార్థించారో వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి మీ దీవెనలు మెండుగా ఉండును గాక ప్రభువా. మీరే మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన విన్నందుకు నీకు వందనాలు ప్రభువా. Thank you Jesus for listening to our prayers. We give all the glory and honour to you, Lord. అన్ని ఘనమాన మహిమలు నీకే ప్రభు చెల్లిస్తూ ఈ యొక్క ప్రార్థనని we pray and ask in the name of the Lord Jesus. Amen, amen, amen. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, how do you feel? ఎలా ఉన్నది? Telugu మరియు English ఒక కొంచెం ఒక చేంజెస్ నేను చేసి ఉన్నాను. దేవుడు మీకు ఈ యొక్క వాక్యము ద్వారా మీకును మీ కుటుంబానికి దేవుని యొక్క దయ కృప కలుగుతుందని చెప్పి నమ్ముచున్నాను. దేవుడు మీ ప్రార్థనని ఆలకించును గాక. Shalom. Praise the Lord.